నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లంకైనా న్యాచురల్ పద్ధతిలో వైద్యం చేయబడును. మనిషిగా మనం సమాజంలో జీవిస్తున్నప్పుడు మానసికమైన బలము, శారీరకమైన బలము రెండూ ఉండాలి. అప్పుడు ఉంటేనే ఏ విషయాన్నైనా సరిగ్గా గమనించి ఫ్యాక్ట్ ఏంటి అనేది మాత్రమే మాట్లాడగలుగుతాం. ఇప్పుడు ప్రస్తుతం జరుగున జరుగుతున్న ఇన్సిడెంట్స్ని గమనించండి. ఫస్ట్ ఇండిగో ఎయిర్లైన్స్, ఇది మనకి సంబంధం లేదు అని మాట్లాడడానికి హండ్రెడ్ పర్సెంట్ లేదు. దీంట్లో ప్రతి మనిషి యొక్క బాధ్యత వహించాల్సిన విషయమే దాగుంది. ఇప్పుడు ఈ విషయం గురించి నేను నేను చర్చించాను అనుకోండి, చాలా చాలా టాపిక్స్ చెప్పాలి. అలాగే కర్ణాటక సంఘటన, దీంట్లోనూ మన బాధ్యత లేదనుకోమాకండి. ఏ నెగిటివ్ ఇన్సిడెంట్స్ జరిగినా దాంట్లో ఉండే ఎనర్జీ మన నుంచి రిలీజ్ అయిన నెగిటివ్ ఎనర్జీ. ప్రకృతి ఒక పాఠం నేర్పుతుందని గ్రహించాలి. ఈరోజు కొంతమంది సఫర్ అయ్యారేమో, రేపొద్దున అందరము అవుతాము. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో బట్టల గురించి మాట్లాడుతున్నారు. ఎవరికి తెలీదు చెప్పండి? సమాజంలోకి, సొసైటీలోకి వస్తున్నప్పుడు, ఒక సమాజంలో సంఘజీవిగా మనం బ్రతుకుతున్నప్పుడు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి సంస్కృతి సాంప్రదాయాలను కలిగి ఉండాలి అనేది ఎవరికి తెలియదు చెప్పండి? తెలియకుండా ఎవరు లేరే. తెలిసి కూడా చేస్తున్నారు అంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. కానీ ఒక విషయం గురించి రచ్చరచ్చ చేసేటట్లు ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు అంటే ఇప్పుడే వెలిగిన కొంచెం మంటకి ఇంకా పెట్రోల్ పోస్తున్నట్టే. దీనివల్ల రాబోయే జనరేషన్స్ వాళ్ళ మీద చాలా తీవ్రమైన చెడు ప్రభావం పడుతుంది. ఎందుకంటే మనము ఇక్కడ జ్ఞానంతో వ్యవహరించట్లేదు, ఏ విషయాన్ని గమనించట్లేదు, రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాం, ఒకళ్ళని ఒకళ్ళు నిందించుకుంటున్నాం. ఒక విషయాన్ని జరిగిన తర్వాత అక్కడ తప్పు అని ఖండించి అక్కడికి వదిలేయాలి. కానీ రోజుల తరబడి దాన్ని సాగదీసామనుకోండి, రాబోయే తరాలకి ఏం నేర్పిస్తున్నాము అంటే మీరు కూడా ఇలాగే ప్రవర్తించాలి అని నేర్పిస్తున్నాం. ఎప్పుడైనా ఒక విషయాన్ని గమనించకుండా మనం ఆవేశపూరితంగా మాట్లాడాము, చేశాము అనుకోండి, దాని అనర్థాలు చాలా దారుణంగా ఉంటాయి. ఈరోజు మీరు ఈ ఎఫెక్టే చూస్తున్నారు. కానీ ఇలాంటి ప్రవర్తన మనం కలిగి ఉంటే మన బిడ్డలు కూడా ఇలా ప్రవర్తించాలేమో అని ఆలోచన చేస్తారు. ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు, చేసేటప్పుడు దయచేసి అందరూ గమనించండి. Thank you అండి.